నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ షువైఖ్ పోర్టులో మనం చూసుకుంటే పెద్ద మొత్తంలో పొగాకును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని షువైక్ ఓడరేవులో జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్ ఒక ఆసియా దేశం నుంచి వస్తూ ఉన్న నిషేధిత పొగాకు ఉత్పత్తుల ప్రధాన రవాణాను విజయవంతంగా అడ్డుకుంది. అక్రమ సరుకును రెండు 40 అడుగుల షిప్పింగ్ కంటైనర్లలో దాచిపెట్టి సాధారణ తనిఖీల విధానాల సమయంలో ఫ్లాగ్ చేశారని చెప్పేసి, ప్రామాణిక తనిఖీల సమయంలో కస్టమ్స్ ఇన్స్పెక్టర్లకు రవాణా పైన అనుమానం వచ్చింది. వెంటనే వాళ్ళు ఏమాత్రం ఆలోచించకుండా ప్రోటోకాల్ను అనుసరించి తనిఖీలు ప్రారంభించారు. కంటైనర్ల నుంచి నమూనాలు తీసుకొని సమగ్ర పరీక్షల కోసం ల్యాబ్కు పంపించారు. ల్యాబ్కు పంపించిన తర్వాత రిపోర్ట్లు వచ్చాయి. రిపోర్ట్లు వచ్చిన తర్వాత ఆ యొక్క కంటైనర్ను ఓపెన్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలో నిషేధిత పొగాకు మనం చూసుకుంటే మొత్తం 29,050 టన్నుల బరువున్న 5,00,081 సంచులు కువైట్లో నిషేధించబడిన పొగాకు రకాన్ని కలిగి ఉందని చెప్పేసి, ఈ రవాణా దిగుమతి నిబంధనలు స్పష్టంగా ఉల్లంఘించిందని చెప్పి అధికారులు నిర్ధారించారు. హానికరమైన మరియు చట్టవిరుద్ధమైన వస్తువుల నుంచి సమాజాన్ని రక్షించడానికి కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. అన్ని రకాల అక్రమ రవాణాను అడ్డుకోవడానికి, కువైట్ సరిహద్దుల సమగ్రతను నిర్ధారించడానికి కువైట్ అధికారులు ఎల్లవేళలా కృషి చేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే తనిఖీ బృందాల అప్రమత్తత మరియు వృత్తి నైపుణ్యాన్ని అధికారులు ప్రశంసించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.